హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ సోనియా. ఈరోజు నేనైతే ఒక వీడియో చేయాలని అనుకుంటున్నాను. నా subscriber ఒకరైతే అడిగారు, అక్క నీ బట్టల ప్యాకింగ్, శారీస్ కానీ అన్ని బట్టలు ఇంకా ప్యాకింగ్ ఎలా చేసుకుంటారో నాకు వీడియో కావాలక్క, ఈరోజే అప్లోడ్ చేయండి అని పెట్టారు. కానీ నాకు కొంచెం హెల్త్ అయితే ఇన్ని రోజులు సపోర్ట్ చేయలేదు, అందుకోసమనే ప్లీజ్ లేట్ అయినందుకు క్షమించాలి. ఇప్పుడైతే మీకైతే నా బట్టల ప్యాకింగ్ వీడియో అయితే చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి కనిపిస్తుందా? ఇది నా సెక్షన్. అంటే డైలీ యూజ్ కాకుండా బీరువాలో అయితే నేను కొత్త బట్టలు, అంటే ఏదైనా అకేషన్స్కి అట్లా వెళ్ళేటప్పుడు వేసుకునేవి కొంచెం కొత్తగా ఉన్నాయి మాత్రమే ఇక్కడ పెట్టుకుంటాను. ఇవైతే శారీస్ ఇలా పెట్టుకుంటాను నేను. శారీస్ ఒకవైపు, ఇంకా టాప్స్, జీన్స్, లెగ్గిన్స్ ఇవన్నీ ఇవి ఒకవైపు. అంతే సింపుల్ అండి. నాకైతే మరీ బాగా అన్ని బట్టలు అయితే కుప్పలు కుప్పలు అయితే లేవు. మేమైతే అంత రిచ్ అయితే కాదు, అందుకోసమనే మాకున్న దాంట్లోనే ఏవో. ఇది ఫంక్షన్స్కి ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు వేసుకోవడానికి ఇవి. ఇంకా ఇవి పిల్లలవి సేమ్. ఇది పిల్ల ఇవి మా చిన్నోడి, ఇవి మా పెద్దోడి కొత్త బట్టలు ఇవి. ఇంకా కనిపిస్తుందా అండి? కనిపించకపోతే ప్లీజ్ క్షమించాలి. నేనైతే మ్యాక్సిమం అన్నీ చూపించడానికి ట్రై చేస్తున్నా, ఎందుకంటే నాకు ఇంకా వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు. అట్లయితే కొంచెం క్లారిటీ ఉండేది మీకు కూడా. ఇవి వచ్చేసి కొన్ని డైలీ యూజ్ బ్లౌజెస్ అండి. ఇదైతే ఒక పట్టు శారీ ఈ బాక్స్. ఇదైతే ఏమంటారు, ఒక చైను, ఒక రోల్డ్ గోల్డ్ చైను, కమ్మలు అయితే ఇందులో పెట్టేశాను. ఇవైతే ఇంకా స్వెటర్స్, స్వెటర్స్ ఇప్పుడు వాడాం కదా. ఇవైతే కొత్త బెడ్షీట్స్. ఇంకా ఈ కింద ఇవి వచ్చేసి అవి కొన్ని డైలీ యూజ్ శారీస్ బయట పెట్టకుండా ఇక్కడ మీరైతే మా ఇల్లు ఎంత ఇరుకు ఇరుకుగా ఉంటుందో. అటు సైడ్ వచ్చేసి బీరువా, మధ్యలో కొంచెం ఒక మనిషి వెళ్ళేంత వరకు గ్యాపు, మళ్ళీ ఇటు బెడ్, మళ్ళీ It side shelves వస్తాయి. ఇప్పుడు మీకు షెల్ఫ్స్లో ఉన్న బట్టలు అయితే చూపిస్తాను, చూసేయండి. జెన్యున్గానే చూపిస్తున్నా అండి, మీరు కూడా ప్లీజ్ జెన్యున్గానే ట్రీట్ చేయండి. అంతే తప్ప ఇవి ఇట్లనే ఉంటాయా, ఇవి అట్లనే ఉంటాయా అని బ్యాడ్ కామెంట్స్ మాత్రం subscriber అడిగారని నేను ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? ఇదిగోండి, ఇవి అయితే పైన ఇవి వచ్చేసి బ్యాగ్స్ అండి, కొత్త బ్యాగ్స్ వాడని ఇట్లా పెట్టేసుకున్నా. ఇంకా ఇవి వచ్చేసి మా sari daily use T shirts nicks అవి daily use shorts night pants అవి ఉంటాయి కదా అవి. ఇంకా ఇవైతే ఐరన్ చేయాల్సిన బట్టలు, ఐరన్ చేయాల్సినవి మట్టి సర్దుతాను. ఇవి ఐరన్ చేయాల్సినవి ఒక సపరేట్ చిన్న సెల్ఫ్ అయితే ఉంటుంది, అక్కడైతే సర్దేస్తా, అక్కడైతే పెట్టేస్తా. ఇంకా ప్లీజ్ క్షమించాలి. ఇదిగోండి మా సారీ అక్కడ తక్కువ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి ఇది మొత్తం ఆయనకే. ఇంకా కొన్ని పిండేటివి ఉన్నాయి, పిండడానికి ఉన్నాయి, అందుకోసమే ఇదంతా ఖాళీగా ఉంది. ఇవి రెండు, ఇంకా ఇది ఒకటి. ఇవైతే ఐరన్ చేసిన షర్ట్స్, ఇంకా బనియన్స్, కర్చీఫ్స్ అన్నీ ఇలా ఒక దగ్గర పెడతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సారీ, ఇవైతే కొన్ని వాడని నాయే పాత నైటీలు, ఇంకా ఒక టూ డ్రెస్సెస్ అయితే ఉంటాయండి. ఇవి కొంచెం వాడను, ఎప్పుడో ఒకసారి నాకు వేసుకోబుద్ది అయినప్పుడు వేసుకుంటాను. ఇంకా ఇవి వచ్చేసి పిల్లలే అండి, చిన్న చిన్నగా ఉంటాయండి, సెట్స్ కూడా ఇరుకిరుగ్గానే ఉంటాయి. ఇవి పిల్లల పాయింట్స్ కొన్ని ఇక్కడ పెట్టేస్తా. ఇంకా టవల్స్ రెండు సెట్స్ అయితే ఉంటాయండి, ఒక సెట్ వాడుతున్నా కానీ ఒక సెట్ పిండి ఇట్లా పెట్టేస్తా, మళ్ళీ వేసినప్పుడు ఇవి తీస్తా పిండడా. ఇంకా ఇవి వచ్చేసి మా పిల్లల బట్టలే అండి, డైలీ యూజ్. ఇవన్నీ డైలీ యూజ్ బట్టలు. ఇవి కూడా కొన్ని పిండడానికి ఉన్నాయి. ఇక్కడైతే తొందరగా స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా తొందరగా దొరుకుతాయి కదా అనేసి కర్చీఫ్స్, నాప్కిన్స్ అయితే ఇక్కడ పెట్టేస్తా. ఇంకా ఇప్పుడు వచ్చేసి నా టర్న్. ఇవైతే నైట్ వేర్ అండి నాయి. ఇంకా ఇవైతే డ్రెస్సెస్, ఇదొకటి ఇదొకటి.
ఇవన్నీ మరీ కొత్త అయితే కాదండి, ఎన్ని డ్రెస్సులా అని అనుకోవద్దు. ఇవి ఎప్పుడో అంటే ఎప్పుడో ఉన్నాయండి. ఇదైతే ఫిఫ్టీన్లో కొన్నదండి, మా పెళ్ళైన కొత్తలో, మా ఫస్ట్ మ్యారేజ్ డే అనుకుంటా ఇది. అవును, మా ఫస్ట్ మ్యారేజ్ డే సంథింగ్ బర్త్డేకో అంత గుర్తుకు లేదు. ఇవి ఒకటి ఇవి ఒకటి ప్లాజాస్, ఇంకా టాప్స్, ఇది ఒకటి లాంగ్ ఫ్రాక్. ఇదైతే ఇప్పుడు ఇవైతే మా అమ్మ శారీస్, కొన్ని నాయి కూడా ఉన్నాయనుకోండి, ఒక టూ త్రీ ఇట్లా ఇంతే. ప్లీజ్ నా ఛానల్ని అయితే మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ అయితే చేయండి. నాకు ఇలాగే సపోర్ట్ అయితే ఇస్తూ ఉండండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్లో చెప్పండి, నేనైతే మీకు రెస్పాండ్ అవుతాను. Bye bye.